Hi, నేను Dr Tharish Babu, working in Tharish Babu Children's Hospital, Haliya. ఇవాళ మనం డిస్కస్ చేసే టాపిక్ యాంటీబయోటిక్స్ పౌడర్లు వాటర్ ఎలా కలపాలి. కొన్ని యాంటీబయోటిక్స్కి ఇక్కడ ఇలా యారో మార్క్ ఇస్తారండి. మీకు ఇచ్చిన వాటర్ని బేసికలీ కొంచెం ఎక్స్ట్రానే ఉంటాయి వాటర్, ఇక్కడ వరకు కలిపాక ఇక్కడ వరకు వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది యాంటీబయోటిక్. వన్స్ ఇక్కడ వరకు వచ్చినాక ఎక్స్ట్రా వాటర్ని డిస్కార్డ్ చేసేయండి. సో ఇక్కడికి వరకు కలిపినప్పుడు మీకు మీ డాక్టర్ గారు చెప్పిన సస్పెన్షన్ అంటే యాంటీబయోటిక్ డోస్ రెడీ అయినట్టుగా లెక్క. అండ్ కొన్ని యాంటీబయోటిక్స్కి ఇలా లైన్ ఉంటుందండి. ఈ లైన్ వరకు ఇచ్చిన వాటర్ని కలపండి. ఎక్స్ట్రా వాటర్ యాజ్ it ఈస్గా పడేయండి ఎక్స్ట్రా వాటర్ ఉంటే. సో దీని గురించి ఎక్కువ కలిపితేనేమో యాంటీబయోటిక్ డైల్యూట్ అవుతుంది, తక్కువ కలిపితేనేమో బాగా కాన్సన్ట్రేటెడ్ అవుతుంది. అంటే మీరు ఎక్కువ డోస్ వేస్తున్నట్టు. ఎక్కువ వాటర్ కలిపేస్తేనేమో మీరు వేయాల్సిన డోస్ డాక్టర్ గారు చెప్పిన డోస్ కంటే కూడా తక్కువ డోస్ వేస్తున్నట్లు లెక్క. Thank you. For more information please follow.